అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం. పైగా అదే రోజున సోమావతి అమావాస్య వచ్చింది. మరి ఈ రెండు కలిసి రావడం వల్ల ఈ రోజున ఎంత విశేషత ఉంది, అంతేకాకుండా ఈ గ్రహణం యొక్క సమయాలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పుడు సంభవిస్తున్నాయి, అంతేకాకుండా ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీల గురించి ఏమేం విశేషాలు, ఇంకా ఏమేం జాగ్రత్తలు పాటించాలి అనే ఆసక్తికరమైన విషయాలతో పాటు సోమవతి అమావాస్యకు సంబంధించినటువంటి విశిష్టతని కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల ఎనిమిదవ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం జరగనుంది. ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రుడు భూమికి సూర్యునికి మధ్యస్థానంలో ఉన్నప్పుడు దాని నీడ భూమిపై పడుతుంది. దీనినే సూర్యగ్రహణం అంటారు. సూర్యగ్రహణాలలో వివిధ రకాల గ్రహణాలు ఉంటాయి. అది పాక్షిక గ్రహణం. ఇంకా ఈ సమయంలో చంద్రుడు పూర్తిగా సూర్యుని కాంతిని నిరోధించలేదు. దీనినే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. అయితే సంపూర్ణ సూర్యగ్రహణం సమయంలో సూర్యుని వెలుతురు భూమి మీద పడకుండా చంద్రుడు పూర్తిగా అడ్డుకుంటాడు. సూర్యునికి ఎదురుగా చంద్రుడు ఉన్నప్పుడు ఉపరితలం మొత్తాన్ని కవర్ చేయదు. అప్పుడు అగ్నివలయం కనిపిస్తుంది. దీనినే హైబ్రిడ్ సూర్యగ్రహణం అని కూడా అంటారు. దీనిని అరుదైన సూర్యగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఇక సూర్యగ్రహణం అమావాస్య సమయంలో మాత్రమే జరుగుతుంది. నాసా ప్రకారం ప్రతి సంవత్సరం రెండు నుంచి ఐదు సూర్యగ్రహణాలు జరుగుతాయి. అయితే ప్రతి గ్రహణం కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమై ఉంటుంది. చాలా గ్రహణాలు ఒకే ప్రదేశం నుంచి పాక్షికంగా కనిపిస్తాయని కూడా నాసా ఈ సందర్భంగా తెలిపింది. సగటున ఒకే స్థలం నుంచి రెండు సంపూర్ణ సూర్యగ్రహణాలు కనిపించడానికి సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతాయని చెప్పింది. కొన్ని సందర్భాలలో ఇది ఎక్కువ కూడా కావచ్చని పేర్కొంది. అయితే ఈసారి ఆసక్తికరంగా యుఎస్లోని అనేక ప్రాంతాల గుండా వెళ్తోంది. రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మూడులో కూడా అక్కడ గ్రహణాలు కలిగాయి. మరి గ్రహణాల సమయంలో ఆహారం తీసుకోవాలా వద్దా అనేది చాలా మందిలో ఉండే అపోహ. అయితే ఆ సమయంలో తయారు చేసిన ఆహారంపై రేడియేషన్ ప్రభావం ఉంటుందని, అది విషపూరితంగా మారేటటువంటి అవకాశం కలుగుతుందనే అపోహ ఉంది. అందుకే కొంతమంది గ్రహణం సమయంలో కూడా ఫుడ్ తినరు. నాసా ఈ అపోహను తొలగించడానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తుంది, కానీ కొంతమందిలో ఎలాంటి మార్పు లేదు. అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చంద్రగ్రహణం చూసేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ సూర్యగ్రహణం చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ముఖ్యంగా సోలార్ వ్యూయర్ని చూపించే హ్యాండ్ హోల్డర్స్ని ఎంచుకోవాలి. ఎక్లిప్స్ గ్లాసెస్లో చూడొచ్చు. ఇవి సన్ గ్లాసెస్ కంటే భిన్నంగా ఉంటాయి. ఫోటోగ్రాఫర్లు గ్రహణం సమయంలో సూర్యుడిని లెన్స్ కెమెరాతో చూడకూడదని కూడా నాసా పేర్కొంది. అలాగే చూడాలనుకునే వాళ్ళు టెలిస్కోప్, బైనాక్యులర్స్ లేదా ఏదైనా ఆప్టికల్స్ ద్వారా ఎక్లిప్స్ అద్దాలు పెట్టుకుని చూడాలని చెప్పింది. లేదంటే కళ్ళు తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ సోలార్ ఎక్లిప్స్కి ఓ ప్రత్యేకత ఉంది. నయాగరా జలపాతం నుంచి వెళ్లే ఈ సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన కాకుంటే దీనిని చూసేందుకు రెండు వేల డెబ్బై తొమ్మిది వరకు వేచి చూడాలి. అయితే ఇక్కడ సంపూర్ణ గ్రహణం లేదని తొంభై శాతం మంది మాత్రమే ఉందని చెప్తున్నారు. అయితే సూర్యగ్రహణం పూర్తిగా టెక్సాస్ మీదుగా యుఎస్లోకి ప్రవేశించి ఈశాన్య దిశగా సాగుతుంది. యుఎస్ నుంచి మైనే ద్వారా వెళ్ళిపోతుంది. అయితే దీని ప్రభావం భారతదేశం మీద లేదని చెప్తున్నారు నాసా పరిశోధకులు. యుఎస్లో డే టైం అంటే ఇక్కడ నైట్ అవుతుంది కాబట్టి ఇండియాపై దీని ప్రభావం ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే అంతగా లేదు. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణానికి సంబంధించినటువంటి సూతక కాలం కూడా లేదని చెప్పుకోవాలి. దీంతో పాటుగా గర్భిణీ స్త్రీలు ఏది ఏమైనా కూడా జాగ్రత్తగా ఉంటే పరిస్థితి బాగుంటుంది. ఎందుకంటే సూర్యగ్రహణం అనేది ప్రభావం ఉన్నా లేకపోయినా ఈ గ్రహణం సమయంలో మాత్రం గర్భిణీ స్త్రీలు ఎక్కువగా కదలకుండా ఏమీ తినకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణం అనేది భారతదేశంలో రాత్రిపూట కలుగుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు యథావిధిగా నిద్రపోతే సరిపోతుంది. ఇక ఇదే రోజున సోమావతి అమావాస్య కూడా వచ్చింది. ఈ అమావాస్య అంటే శివుడికి ఎంతో ప్రీతికరం. ఈ సోమావతి అమావాస్య రోజున శివారాధనతో పాటు సంపదను పెంచుకునేందుకు కూడా ఎంతో సమయం శుభప్రదంగా ఉంటుంది. కనుక ఈ రోజున కొన్ని సులభమైన పరిహారాలు చేయడం వల్ల ధనలక్ష్మి సంతోషిస్తుంది, మీకు డబ్బు కొరత లేకుండా కూడా చేస్తుంది. కాబట్టి సోమావతి అమావాస్య రోజున రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే రాగి చెట్టుకు నూలు దారాన్ని కూడా చూటాలి. అనంతరం భగవంతుడికి పూజించిన పండ్లను బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఇలా చేస్తే కనుక మీ నుంచి పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు విపరీతంగా పెరుగుతుంది. ఇక సోమవతి అమావాస్య రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన తులసి చెట్టును పూజించడం కూడా ఎంతో ముఖ్యమైంది. ఈ రోజున నూట ఎనిమిది సార్లు తులసి పరిక్రమాలు చేస్తే దరిద్రం తొలగిపోతుంది. మరోపక్క తులసి చెట్టుకు తెల్లవారుజామున నీళ్లు పోసి నుదుటిపై తులసి మట్టితో తిలకం రాసుకోవాలి. సాయంత్రం పూట తులసి పూజ చేసి నెయ్యి దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఇక ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించుకునేందుకు రాళ్ల ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఉప్పుకు సంబంధించిన పరిహారం ఎంతో ప్రతిభావంతంగా కూడా పనిచేస్తుందని ఎంతో మంది చెప్తారు. అమావాస్య రోజున సాయంత్రం అర లీటర్ నీటిలో యాభై గ్రాముల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. దీనివల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల ఫలితాలు, శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక సోమావతి అమావాస్య రోజున నల్లచీమలకు పంచదార కలిపిన పిండిని తినిపించడం వల్ల మీ జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదండి, ఇలా చేయడం వల్ల మీ కుటుంబంలో ఐక్యత కూడా పెరుగుతుంది. ఈ పరిహారం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అదేవిధంగా నిరుద్యోగులు ఈ పరిహారం చేస్తే త్వరలోనే మంచి ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. ఉదయాన్నే నిమ్మకాయను బాగా శుభ్రం చేసి మీ ఇంట్లోని పూజ గదిలో వేలాడదీయాలి. తర్వాత ఈ నిమ్మకాయను రాత్రిపూట ఏడుసార్లు నిరుద్యోగి తలపై నుంచి దిష్టి తీసేయాలి. అనంతరం ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కట్ చేసి వాటిని ఒక్కో దిక్కులో ఒక్కోటి పడేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఎన్నో ఏళ్లుగా ఎన్నో సంవత్సరాలుగా నిరుద్యోగంతో బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీకు వెంటనే ఉద్యోగం అనేది కలుగుతుంది. ఇక సోమవారం రోజున ముఖ్యంగా అంటే ఈ సోమావతి అమావాస్య రోజున సాయంకాలం సమయంలో ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యి దీపం వెలిగించండి. పత్తికి బదులుగా కలపనే ఉపయోగించండి. దీంతో పాటు దీపంలో కొన్ని కుంకుమ పువ్వులు వేయండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుందని పండితులు సైతం చెప్తున్నారు. అంతేకాకుండా ఈ సోమావతి అమావాస్య రోజున మీరు నదీ స్నానం చేసి సూర్యునికి ఆ నీటితో అర్ఘ్యం సమర్పిస్తే అంతకు మించిన విశేషమైన ఫలితాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అంతేకాదు, ఇప్పటి వరకు మీరు ఏదైనా ఆర్థికపరమైనటువంటి బాధలతో సతమతమవుతున్నా కూడా ఈ సోమావతి అమావాస్య రోజున నదీ స్నానం చేయండి. ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి చెడు ఫలితాలన్నీ తొలగిపోయి శుభ పరిణామాలు మాత్రమే కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.